హర్యానాలో భారతీయ జనతా పార్టీ హ్యాట్రిక్ ఘన విజయం సాధించడంతో గిద్దలూరు బీజేపీ పట్టణ అధ్యక్షుడు ఆఫీసర్ ఉదయశంకర్ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి సోదరుడు కృష్ణకిషోర్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి నారాయణ, గిద్దలూరు పట్టణ అధ్యక్షుడు ఆఫీసర్ ఉదయశంకర్, మైనార్టీ అధ్యక్షుడు ఖాదరవలి, ఓబీసీ ప్రధాన కార్యదర్శి దూదేకుల బాదుల్లా, ఓబీసీ మోర్చా అధ్యక్షుడు కుప్ప నరసింహులు, కార్యవర్గ సభ్యులు ముప్పిరి శ్రీనివాసులు, బండారి జయప్రసాద్, రామకృష్ణ, మారుతి ప్రసాద్, శ్రీనివాసులు, రవి, రమేష్, కృష్ణ, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
మరి హర్యానాలో మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మూడోసారి ఒకే ప్రభుత్వము, మరి యాంటీ ఇన్కంబెన్సీ లేకుండా మరి అదే ప్రభుత్వం రావడము దేశంలో ప్రప్రథమంగా మరి ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని నమ్మి ఈరోజు నలభై ఎనిమిది సీట్లను అక్కడ తొంభైకి గాను నలభై ఎనిమిది సీట్లను కట్టబెట్టినారు. మరి మూడోసారి రావడం అని అంటే మరి పరిపాలన ఎంత చక్కగా ఉందో మనం అందరం అర్థం చేసుకోవాలి. అలాగే మరి రెండో రాష్ట్రమైన కాశ్మీర్లో కూడా ఈరోజే మరి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయి. అక్కడ జమ్మూ కాశ్మీర్ నేషనల్ కాంగ్రెస్ ఉమర్ అబ్దుల్లా పార్టీ, అలాగే నేషనల్ కాంగ్రెస్ పార్టీ అలయన్స్తో వాళ్ళిద్దరూ కలిసి పోటీ చేసినా కూడా అక్కడ కేవలం నలభై మూడు శాతం ఓట్లు రావడం జరిగింది. అలాగే మరి భారతదేశంలో మరి ప్రప్రథమంగా భారతీయ జనతా పార్టీ మరి జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. మరి కేవలము రెండు పర్సెంట్ చిల్లరతో మాత్రమే ఇరవై తొమ్మిది సీట్లను కైవసం చేసుకొని జమ్మూ కాశ్మీర్లో కూడా మరి ప్రజాప్రభుత్వం వచ్చింది. మరి అక్కడ కూడా అధికార పక్షానికి మరి ప్రతిపక్షం కూడా బలంగా ఉండి మన భారతదేశం యొక్క ఔన్నత్య ఔన్నత్యాన్ని అలాగే సార్వభౌమ సార్వభౌమత్వాన్ని మరి చాటుకునే విధంగా ఈరోజు ప్రప్రథమంగా ఎలాంటి అల్లర్లు లేకుండా జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఇలా.